ఎంత ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉన్నా అటు సంక్షేమం ఇటు అభివృద్ధి సమానంగా చేయాలనే ఉద్దేశంతో 7,000 కిలోమీటర్ల రహదారులన్నింటినీ కూడా గుంతలు లేకుండా చేయడం జరిగింది. నియోజకవర్గానికి రవికుమార్ గారు మా సోదరుడు అడిగిన వెంటనే 40 కోట్ల రూపాయల నిధులు, 39 కోట్ల చిల్లర కోట్ల పైన నిధులు మంజూరు చేసి 5 మండలాలలో కూడా ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లాకు సంబంధించి దాదాపుగా 130 కోట్ల రూపాయలు ఈ జిల్లాకు కూడా నిధులు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఒక కూటమి ప్రభుత్వమే సాధ్యం. మా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా రోడ్లు బాగుండాలి, రహదారులు బాగుంటే పరిశ్రమలు వస్తాయి, ఇదే విధంగా టూరిజం జరుగుతుంది అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఇరవై ఎప్పుడు 24 గంటలు మాకు చెప్తా ఉంటాడు. ఈ రోజు రాబోయే కాలంలో కూడా ఇంకా ఏవైనా కూడా మిగిలినటువంటి రహదారులన్నింటినీ కూడా కంప్లీట్ చేస్తాము. సోదరుడు రవికుమార్ గారు కూడా ఇప్పుడు కూడా చెప్పాడు కొన్ని రహదారులు రేపు బడ్జెట్ అయిపోయిన తర్వాత రాబోయే బడ్జెట్ లో కూడా పెట్టి ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్న రోడ్లన్నింటినీ కూడా కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాము. Thank you మా.
సార్, కూటమి ప్రభుత్వం క్యాలెండర్ అంతా అప్పుల క్యాలెండర్, మా క్యాలెండర్ మాత్రం ప్రజా సంక్షేమ క్యాలెండర్ అంటూ మాజీ ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు.
ఆయన జీవితం అంతా అప్పులు అప్పులు అప్పులే నిద్రపోయినాడు కాబట్టి అందరూ కూడా అదే విధంగా ఉంటాడని చెప్పి ఆలోచన చేస్తా ఉంటాడు ఆయన నిద్రలో. ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయండి, గతంలో రాష్ట్రం లేని రాజధాని చేశాడు, పోలవరాన్ని పక్కన పెట్టాడు. ఈ రోజు ఏదైతే విధ్వంసంతో మొదలైందో ఆయన జీవితం కూడా విధ్వంసం అవుతా ఉంది. ఛాలెంజ్ చేస్తా ఉన్నాం కదా మేము, రా నువ్వు అసెంబ్లీకి రా, నువ్వు చర్చ ఏ దాని మీద పెడతావు పెడదాం. ఎక్కడో కూర్చొని పత్రికల ముందర కూర్చొని ఏసీ రూమ్ లో కూర్చొని మాట్లాడితే జవాబు కాదు. ఈ రోజు ఏదైనా మీరు ఒక క్యాలెండర్ జాబులు ఇస్తున్నామా? ఈ రోజు ఎన్ని వేల డిఎస్సీలో ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చాము? పోలీస్ రిక్రూట్మెంట్ కానిస్టేబుల్ ఎంతమందిని చేశాము? ఆలోచన చేయాలి. ఖచ్చితంగా చేస్తున్నాం. అభివృద్ధి కూటమి ప్రభుత్వం అవుతుంది. అటు జనసేన నాయకుడు మా యొక్క పవన్ కళ్యాణ్ గారు, అటు మోడీ గారు, మా కూటమితోనే సాధ్యం అవుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.